ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడు ఉద్దేశించును. ఎందుకు విడనాడాలనుకున్నాడు తెలుసా? మీకు అర్థమవుతుందా? అసలు మరియను ఎందుకు విడిచిపెట్టాలనుకున్నాడో ఈ విషయం ఇప్పుడు వరకు నేడు ప్రపంచానికి అర్థం కాల. ఎందుకు విడనాడాలనుకున్నాడో తెలుసా? అసలు ఇశ్రాయేలు వారి యొక్క దేశంలో ఉన్న చట్టాలు ఏంటో తెలుసా? ఒకటి, వీరిద్దరు ఏకము కాక మునిపే ఏమైంది? గర్భం ధరించింది. ఇప్పుడు వీళ్ళకి ప్రదానం చేయబడింది. ఇప్పుడు గర్భముతో ఉన్న ఈమెను చూసి ఎవరు అడుగుతారు? ఊరు పెద్దలు అడుగుతారు, ఎరే యోసేపు నీ వల్ల వచ్చిందా అని అడుగుతారు. అప్పుడు యోసేపు ఎలాంటోడు? నీతిమంతుడు, నిజమే చెప్తాడు, అబద్ధం చెప్పడు. అర్థమవుతుందా? నిజమే చెప్తాడు కాబట్టి, నీతిమంతుడు కాబట్టి ఈ గవుని యొద్ద నన్ను ఎలాగ పిలుస్తారు, నన్ను ఎలాగ నిలబెడతారు అడుగుతారు. అడిగినప్పుడు నాకు సంబంధం లేదండి అంటారు. అప్పుడు ఎవరు అవమానపరచబడతారు? మరియా అవమానపరచబడతారు. మరియా అవమానపరచబడుతుంది. మరియా ఇంకొక శిక్ష కూడా వేస్తారు. ఏంటది? వాడెవడో చెప్పాలి, చెప్పకపోతే ఈమెను ఏం చేస్తారు? చంపేస్తారు. ఇది చట్టం. అర్థమవుతుందా? అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారి దగ్గరికి ఒక స్త్రీని తీసుకొచ్చారు. ఎవరిని? వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అంటున్నారు, యేసుక్రీస్తు బోధ చేస్తున్నారు, బోధ కూడా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఈమెను ఏం చేయాలి? రాళ్ళతో కొట్టి చంపేయాలి. అంటే అర్థం ఏంటి? మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా వ్యభిచారం చేసిన వారిని, వ్యభిచారం చేస్తుండగా పట్టబడిన వారిని ఏం చేయాలి? రాళ్ళతో కొట్టి చంపేయాలి. ఇప్పుడు యోసేపు విడనాడాలనుకున్నాడు. దేని గురించి? దేని గురించి? నేను వెళ్ళిపోయాను అనుకో, ఊరుదులు వెళ్ళిపోయాను అనుకో, వీడేదో ఎదప్పని చేశాడ్రా అందుకే వెళ్ళిపోయాడ్రా అని యుక్తుగా, అంటే మరియా మీద కూడా నేరం పడకుండా ఆ నేరం ఎవరి మీద వేసుకుంటున్నాడు? తన మీద వేసుకుంటున్నాడండి. ఎంత మంచోడండి, అవునా? తన చెయ్యని నేరాన్ని కూడా తన మీద వేసుకుంటూ గొప్ప మనిషి ఉన్నాడు ఎవరు తెలుసా? యోసేపు. ఎందుకంటే ప్రజలందరి సమక్షంలోకి పిలుస్తారు. పిలిచిన తర్వాత అడుగుతారు. అడిగిన తర్వాత ఏం చెప్పాలి? నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పడు. నీతిమంతుడు కాబట్టి. నిజం చెప్తే అక్కడ ఏమవుతుంది?
ఆవిడ అవమానపరచబడతారు, నెక్స్ట్ ఏం చేస్తారు? చంపేస్తారు. ఓకేనా? ఎందుకంటే ఇలాంటి చెడుతనం మనలో నుంచి ఏమవ్వాలి? పరిహరించబడాలి. పరిహరించబడాలి అంటే అలాంటి చెడుతనం మనలో ఉండకూడదని నియమం ఉంది ఇశ్రాయేలు దేశంలో. అర్థమవుతుందా? ఏంటి, క్రీస్తుని కన్న మరియకు ఎంత బాధ మిగిలిందో తెలుసా? ఈరోజు క్రీస్తు పుట్టాడని పిండి వంటలు, క్రీస్తు పుట్టాడని కొత్త బట్టలు, పిండి వంటలు, కొత్త బట్టలు, ఏంటి కొత్త సున్నాలు మళ్ళీని ఇంట్లోకి. బూజ ఏమైనా ఉందా? దులిపి అమ్మా, ఏమమ్మా క్రీస్తు పుట్టాడమ్మా, అవునమ్మా క్రీస్తు పుట్టాడమ్మా. ఎందుకు పుట్టాడమ్మా? మరి క్రీస్తు ఏ తల్లి గర్భా నుంచి అయితే వచ్చాడు, మరి ఆ తల్లికి శోకమే మిగిలింది కదా చివరి వరకు. అంటే అర్థం ఏంటో తెలుసా అమ్మా? క్రీస్తును ధరించుకున్న వాడికి శ్రమల తప్ప సుఖము ఉండదు. ఇది బైబిల్ చెప్పిన సత్యం. అర్థమవుతుందా? ఆమెను ఏం చేశాడంట? ఆమెను అవమానపరచునలక రహస్యముగా ఆమెను విడనాడు ఉద్దేశించెను. రహస్యంగా ఆమె ఏం చేయాలనుకున్నాడు? ఒక ఉద్దేశం కలిగిందండి. ఏం కలిగింది తెలుసా? ఏమండి, ఆ రోజుల్లో ఒకళ్ళు యోసేపుని ఎన్ని మాట్లాడుంటారో, ఎరా మీ భార్య గర్భం ధరించిందంట, నీ వల్ల కాదా? ఎంత కుమిలిపో ఉంటాడండి యోసేపు, అవును కదా? ఎందుకంటే ఫ్రెండ్స్ అడిగే ఉంటారు, మ్యాక్సిమం అడిగే ఉంటారు. యోసేపు నిజమే చెప్పుంటాడు. అయితే ఆమె మంచిదన్నావరా? అయితే మంచిది కాదా? మంచిది కాదే కదరా నీ లెక్కల ప్రకారంగా. మంచిదన్నావు, చాలా గుణవంతురాలు అన్నావు, మరి ఇలాంటి పని ఎందుకు చేసింది అని అనే ఉంటారు కదండి యోసేపుని. ఏంటి ఎంత కుమిలిపో ఉంటాడండి, ఎంత కన్నీరు మున్నీరు అయిపో ఉంటాడండి యోసేపు. అంత కుమ్మిలిపోయాడు, అంత కన్నీరు మున్నీరు అయిపోయాడు. కాబట్టి ఏం చేయాలి ఆలోచన తట్టలేదు మనోడికి. అందుకే ఆలోచించాడు. ఏ విధంగా ఆలోచించాడంట? ఆమెను అవమానపరచనలక ఇష్టపడ్డాడు కాబట్టి, ప్రేమించాడు కాబట్టి ఆమెను అవమానపరచనలక. ఏమండి, ఈరోజు ఇష్టపడిన వారు ఏం చేస్తున్నారు తెలుసా? అవమానపరచనలక వారిని నడివీధుల్లోకి లాక్కొచ్చేసి వారిని ఏం చేస్తున్నారు? రకరకాలుగా చిత్రహింసలు చిత్రీకరణ చేసి వారిని ఏం చేస్తున్నారు తెలుసా? పరుగులు తీసేస్తున్నారండి. తెలుసా ఏమంటారు తెలుసా? ఏ నువ్వు ఆడితో మాట్లాడాలా, ఏ నువ్వు వీడితో మాట్లాడాలా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలా, అర్థమవుతుందా? కానీ మరియ జీవితంలో ఇంత విధానమైనటువంటి అంటే ఇలాంటి పరిస్థితి ఎదురైనా సరే యేసు ఒక్క మాట కూడా అనలా. అది అర్థమవుతుందా? నమ్మడం అంటే, ఇష్టపడటం అంటే. అందుకే ఆయన ఏం చేశాడంటే ఆమెను అవమానపరచునలక రహస్యంగా ఆమెను విడనాడు ఉద్దేశించును. విడనాడాలనుకున్నాడు. విడనాడాలనుకున్న వెంటనే ఏం జరిగిందో చూడండి. అతడు ఈ సంగతుల గూర్చి ఆలోచించుకొని చుండగా, ఏ సంగతుల గురించి? ఊర్లో చూత ఎలా మాట్లాడుకుంటున్నారు, ఈ అమ్మ చూత పరిస్థితి ఏమి ఇలాగుంది, అసలు చట్టాలు చూస్తేనేమో అలాగున్నాయి, ఏం చేయాలి?
చూసారా ఎంత ఏమండి, ఎలాంటి పరిస్థితుల్లో యోసేపు నిలబడ్డాడు అంటే ఈరోజు ప్రపంచంలో ఏ మొగడు కూడా నిలబడ్డండి. నిలబడగలరా ఎవడన్నా? ప్రపంచంలో ఎవడైనా నిలబడగలడా? ఒరే నువ్వు చేసుకుంటే అమ్మాయిలు అర్థం మాట్లాడుతున్నా అంటే 1,90,000 రీజన్ లాగే రండ్రా అంటారు. అవునా? వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తారు, వాళ్ళ అమ్మతో మాట్లాడతారు, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తారు, వాళ్ళ అన్నతమ్ములకి మీ చెల్లి ఇలా అంట అలా అంట. అవునా కదా? అవునా కదా? ఏంటి యోసేపు ఒక్కడే తన బాధను, ఆ బాధ అంతా కూడా గుండెల్లో పెట్టుకుని మోసాడండి. అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టబోతున్నటువంటి సమయంలో మరియకు కూడా, నెక్స్ట్ ఎవరికి? యోసేపుకు కూడా, ఇద్దరు కూడా ఏం జరిగాయి? కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఇబ్బందులు. ఎవరికండి అర్థమవుతుంది ఈరోజు? ఎవరు తెలుసుకుంటున్నారండి ఈరోజు? యేసు పుట్టాడన్న పండగ చేసుకోడు. యేసు పుట్టినప్పుడే పుట్టబోతున్న ఇంటిలో ఎలాంటి పరిస్థితులు దాపురించే తెలుసుకో. యేసు ఎందుకు పుట్టాడో నీకు ఆ పరమార్థం అర్థమవుతుంది. ఈరోజు లేదండి, యేసు పుట్టాడంటే కొత్త బట్టలు, యేసు పుట్టాడంటే పిండి వంటలు, యేసు పుట్టాడంటే భోజనాలు, యేసు పుట్టాడండి డీజే డ్యాన్సులు, మామూలు డ్యాన్సులు కాదు మళ్ళీ. ఏమండి, యేసు పుట్టాడని గెంతడానికి అన్నిటికీ పాఠాలు ఉన్నాయండి. ఈ డిసెంబర్ నెలలో మొత్తం క్రిస్మస్ చెట్టు అంటే ఏంటి, క్రిస్మస్ తాత అంటే ఏంటి, అర్థమవుతుందా? ఇవన్నీ చెప్తాను, అర్థమవుతుందా? అన్ని సబ్జెక్టులు చెప్తాను. ఏంటి యేసు పుట్టబోతున్నటువంటి ఆ మొదట ఏంటి ఆ ప్రారంభంలోనే ఎన్ని కష్టాలండి వాళ్ళకి, ఎన్ని ఇబ్బందులండి, ఎన్ని అవమానాలండి, ఎన్ని నిందలండి వాళ్ళకి. ఏంటి ఈ భారాన్ని ఎవరైనా మోయగలరా? ఒరే నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఇలాగ అయ్యిందంట ఏంటని అడిగితే ఏం చెప్తాడండి యోసేపు? చెప్పడానికి ఏమైనా ఉందా అవకాశం? అసలు తల తీసుకొని ఎక్కడ పెట్టుకున్నాడు? ఒకటి అమ్మాయిని ఇష్టపడ్డాడు, ఇష్టపడిన దాన్ని వదులుకోలేడు. అసలు ఏం జరిగింది అని అంటే ఏమో. అలాంటి పరిస్థితుల్లో యోసేపు తీసుకున్న నిర్ణయం చూడండి. ఆమెను అవమానపరచునలుగా రహస్యంగా ఆమెను విడనాడు ఉద్దేశించును. ఎందుకు విడనాడాలనుకున్నాడు అని అంటే, ఆమెను విడిచి ఊరిని విడిచి వెళ్ళిపోతే ఆ నింద నా మీద ఉండిపోద్ది, ఆమె సేఫ్గా ఉంటుంది అని ఒక ఉద్దేశంతో ఆమెను విడనాడాలనుకున్నాడు. నెక్స్ట్ 20 వచనం, అతడు ఈ సంగతులు గూర్చి ఆలోచించుకొని చుండగా, ఈ సంగతులు ఊరిలో రకరకాలుగా మాట్లాడుకున్నారు, చట్టాలు చూస్తే ఎలా ఉన్నాయి, ఏం చూస్తే ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని ఆలోచించుకొని చుండగా అప్పుడు దేవదూత ప్రత్యక్షమైందండి. ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము. అమ్మా చెప్పిందండి, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వు భయపడకు. ఊర్లో వాడు అలాగ అనుకుంటున్నాడు, ఇలాగ అనుకుంటున్నాడు, చట్టాలు చూస్తే అలాగున్నాయి ఇలాగున్నాయి, నువ్వు భయపడొద్దు నాన్న, నువ్వు నీతిమంతుడివి. నువ్వు నీతిమంతుడు గనుకునే నువ్వేం చేస్తున్నావు? ఆ నింద నీ మీద వేసుకోవడానికి కూడా నువ్వు వెనక ఆడట్లా.
అందుకే నువ్వు భయపడకు అని అంటూ చెప్తున్నాడు. ఆమె గర్భం ధరించినది. నీ సందేశం అంతా గర్భం ఎందుకు వచ్చిందనే కదా, నీ ఆలోచన అంతా గర్భం ఎందుకు వచ్చిందనే కదా, అసలు ఈ గర్భానికి గల కారణం ఏంటనే కదా, అసలు ఈ గర్భం గురించి లోకం ఇలా మాట్లాడుకుంటుంది అనేది కదా నీ భయం. అయితే ఆలోచించు, గర్భం ఎందుకు వచ్చిందో చెబుతుంది. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది చెప్పిందండి రహస్యం. ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్ల కలిగింది. ఎందుకు పరిశుద్ధాత్మ వల్ల కలిగిందో చెప్తున్నాడు. ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఆమెకి ఏం పెట్టాలా? ఆయనకి ఏం పెట్టాలా? యేసు అని పేరు నువ్వేమవుతావు? పెడతావు. ఏంటి ఎన్ని పరిస్థితులండి, ఎన్ని పరిస్థితుల్లో యోసేపు మరియకు అండగా ఉన్నాడు అంటే అందరూ ఒరే వద్దురా వద్దురా అన్నారు అందరూ. కానీ దేవుడు మాట్లాడాడు, తల ఒగ్గాడు. ఎవరు? యోసేపు దేవుని మాటకి తల ఒగ్గాడు. ఏమండి ఇదే మాట ఏమండి ఒకసారి చూడండి, మరియా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు ఇదే సందర్భంలో అసలు అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి మనం చూడగలిగితే లూకా రాసిన సువార్తలో చక్కటి విషయాన్ని దేవుడు అక్కడ రాయించాడండి. లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయం చూడండి. ఇదంతా ఒక ప్రణాళికగా దేవుడు ఎంత గొప్పగా మన ముందుకు తీసుకొని వచ్చాడని మనం చూడగలిగితే లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయం 28 వచనం ఒకసారి చూడండి. లూకా రాసిన సువార్త, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా నీకు శుభం. ఏమంది? దయాప్రాప్తురాలా నీకు శుభం. శుభం అనగానే ఎవరైనా ఏమనుకుంటారండి చెప్పండి? శుభం అంటే ఏమనుకుంటారు? శుభం అంటే దేవుడు ఏదో ఇస్తాడేమో నాకు. శుభం అంటే దేవుడు ఏదో నా కష్టాలు చాలా ఉన్నాయి కదా, 1,00,000 రూపాయలు అప్పు ఉంది తీర్చేస్తాడేమో, అవునా? శుభం అనగానే మీరు ఏమనుకుంటారో ఒకసారి ఆలోచించండి. దయాప్రాప్తురాలా నీకు శుభం అని చెప్పింది ఎవరు? దేవుని దూత గాబ్రియేలు వచ్చి దయాప్రాప్తురాల నీకు శుభం అని చెప్పింది. శుభం అని చెప్పి ఏం చెబుతుందో ఒకసారి మనం ఆలోచించగలిగితే చూడండి. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పును. మళ్ళీ ఏం చెప్తుంది? ఇంకొక బిరుదిస్తుంది. ఇంకొక ఏంటది? ప్రభు నీకు తోడై ఉన్నాడని చెబుతూ అంటుంది. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొని చుండగా, ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటుందండి పాపం అమాయకురాలు. ఏంటి ఏంటి శుభం అంటుంది దేవదూత? ఏంటి ఇంతమంది కన్యకులు ఉన్నప్పటికీ నా దగ్గరికి వచ్చి ఇదిగో దేవుడు నన్ను నీ దగ్గరికి పంపాడని చెబుతుంది, దేవుడు నీకు తోడై ఉన్నాడని చెప్తుంది. అసలు ఏంటి ఆ శుభవచనం ఏంటి అని ఆలోచించుకుంటుంది. దేవుడు ఏమైనా నాకు ఇస్రాయేల్ దేశాన్ని ఇచ్చేస్తాడా? అర్థమవుతుందా? ఆలోచించుకుంటుందండి. ఆలోచించుకుంటుండగానే ఆమె ఏమంటుందో ఒకసారి దూత చూడండి. మరియా భయపడకము, దేవుని వలన నువ్వు కృప పొందుతీవి. విషయం చెప్తుంది, ఒకటి ఒకటి చెప్తుంది, కానీ అసలు విషయం చెప్పట్లా. ఆమెకు ఆతృతం ఎక్కువైపోతుంది. దేవుడే నాకు శుభం జరగడానికి ఒక దూతను పంపించాడంటే నా జీవితంలో ఏదో ఒక గొప్ప శుభం జరుగుతుందని సంతోషించిందండి. కంగారు పడిపోయింది, ఆనందించింది. కానీ ఏం చెప్పిందో చూడండి, ఏం చెబుతుందో ఒకసారి మనం ఆలోచించగలిగితే, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఏంటి శుభవచనం అంటే ఏం చెప్తుంది? శుభవచనం అని అంటే ఏం చెప్తుందండి? నువ్వు గర్భం ధరించాలమ్మా అని చెప్తుంది. ఏంటి ఏ స్త్రీ కన్నా ఎలా ఉంటుందో చెప్పండి. ఈ మాట అనగానే శుభమా? అది శుభం ఏంటది? పెళ్ళి కాకుండా ఏంటి భర్త లేకుండా గర్భం ధరించడం అంటే శుభమా? వెంటనే మేరీ ఏమన్నదో చూడండి. మేరీ ఆ మహాతల్లి ఏమన్నదో ఒకసారి మనం చూడగలిగితే చూడండి. చూడండి ఏమన్నది, 29వ వచనం. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి, ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై యుండునని ఆమెతో చెప్పును. ఇవన్నీ స్పిరిచువల్గా ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఆయన రాజ్యం అంతము లేనిది, అవును కదా? ఈ రాజ్యం అనేది క్రీస్తు యొక్క రెండో రాకడ వరకు ఉంటుంది. అంతము లేని రాజ్యం. క్రీస్తు రాజ్యాన్ని అంతమొందించాలని చాలామంది దుష్ట శక్తులు ప్రయత్నించారు, కానీ ఎవడు కూడా అంతమొందించలేడు. అంటే ఆయన రాజ్యం అంతము లేనిదని చెప్పింది. అంటే అంతము లేని రాజ్యాన్ని నీ గర్భములో ఉన్నటువంటి ఆ శిష్యుడి ద్వారా దేవుడు ప్రారంభించాలనుకుంటున్నాడు అని చెప్పింది. అర్థమవుతుందా? అలా చెప్పిన వెంటనే ఏంటి మరియా ఏమంటుందో ఒకసారి చూడండి.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగిన దానినే, ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, ఆమె ఏమంటుంది? నేను పురుషుని ఎరగిన దానినే. అంటే పురుషుడు లేకుండా గర్భం ధరించడం అనేది జరగదు. పురుషుడు లేకుండా గర్భం ధరించడం అనేది జరగదు. ఒకవేళ పురుషుడు లేకుండా గర్భం ధరిస్తే ఆ స్త్రీని ఏమంటారు ఒకసారి మీరు చెప్పండి. భర్త లేకుండా గర్భం ధరించింది అనుకోండి, ఏమంటారు చెప్పండి ఒక మాటలో? ఏమంటారు అంటే అలాంటి నిందలు భరించిందా? భరించిందా లేదా? భరించిందా లేదా? భరించింది. ఏంటి యేసును కన్నందుకు ఆమె ఏమనిపించుకుందో తెలుసా? ప్రజల చేత వ్యభిచారిది అని అనిపించుకుంది తెలుసా? మతోన్మాదులు కూడా ఏమన్నారు తెలుసా? ఇదే అన్నారు, ఇదే అన్నారు. ఏమండి అంటే యేసు పుట్టేటప్పటికి యేసు ఏ తల్లి గర్భం ద్వారా వచ్చాడో ఆ తల్లి కూడా ఏముందండి? కష్టాలండి, కన్నీళ్ళండి, బాధలండి, శ్రమలండి, దుఃఖమండి. అర్థమవుతుందా? అంటే ఈరోజు యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టారని అసలు నీకు ఏమర్థం కావాలి చెప్పు? ఏమర్థం కావాలి? పిండి వంటలు వండుకోవడానికి యేసు పుట్టలేదండి. కొత్త బట్టలు కట్టుకోవడానికి యేసు పుట్టలేదండి. మన ఇంటికి సున్నాలు వేసుకోవడానికి యేసు పుట్టలేదండి. యేసు ఎందుకు పుట్టాడండి? ఎందుకు పుట్టాడు తెలుసా? యేసుక్రీస్తు ప్రభులు వారు అసలు ఆయన జననం ఎందుకు కలిగిందంటే సర్వ మానవాళిని పాపముల నుండి విమోచించడానికి ఆయన జననం కలిగింది. అలాంటి క్రీస్తుని ఇదిగో, అలాంటి క్రీస్తుని గర్భంలో మోస్తున్న తల్లి ఇదిగో నీ గర్భంలోకి ఒక ఖడ్గం దూసుకొని వెళ్ళిపోతుంది. ఖడ్గం అంటే, ఖడ్గం అంటే ఏమండి? ఎందుకు ఇలాంటి మాటలు ఏమండి? ఆ స్త్రీ విన్నప్పటికి కూడా ఆమె ఏమన్నా తెలుసా? ఇది నాకు వద్దు బాబోయ్ అనలా. ఓకే, అలాంటి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నా గర్భాన్ని ఒకవేళ పుడుతున్నాడు అంటే ఎలాంటి నిందైనా మోయడానికి నేను సిద్ధం అనుకుంది తెలుసా? అలాంటి కుమారుడిని అంటే అలాంటి దేవుని కుమారుడిని, సర్వోన్నతుడైన దేవుణ్ణి ఒకవేళ నేను ఈ లోకానికి నా ద్వారా ఒకవేళ వస్తాడు అని ఒకవేళ మీరు ఆదేశిస్తే, మీరు ఒకవేళ చెప్తే, ఇది లోకం నుండి వచ్చే నిందలు ఏ అయినా సరే నేను భరించడానికి సిద్ధం అనుకుందండి. ఈరోజు భరిస్తున్నారండి? క్రీస్తు ద్వారా వచ్చే నిందల్ని ఎవడైనా భరిస్తున్నాడా? క్రీస్తు ద్వారా వచ్చే శ్రమల్ని ఎవడైనా భరిస్తున్నాడా? ఏడు బోల్డ్ అంటారండి. అని నాను నిలబడాలి. లోకంలో ఉన్న వాడికి ఏమిటో తెలుసా? దైవ భక్తి లేదు కనుకనే మూర్ఖుడు తనకిష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. మాట్లాడినప్పటికైనా సరే దేవుని చిత్తాన్ని మనం ఎడవకూడదు. చెప్తుంది, ఏం చెప్తుంది? 34 వచనం, అందుకు మరియా, నేను పురుషుని ఎరగిన దానినే, ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, దూత అంటుంది, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధాత్ముడే దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని కని గర్భము ధరించినది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి జననానికి, బాప్తిస్మిచ్చి యోహాను గారి జననానికి ఎన్ని నెలలు తేడా? 6 నెలలు. అంటే బాప్తిస్మిచ్చి యోహాను గారు పెద్దోడు. అర్థమవుతుందా? అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి జననం ఇచ్చినటువంటి తల్లి జీవితంలో, ఆ జీవితంలో ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధలు మనం చూస్తున్నాము అని అంటే ఏమండి, ఎలాంటి బాధలు మనం చూస్తున్నాము అని అంటే ఆమెకు కష్టాలు కన్నీళ్ళు మాత్రమే మిగిలాయి, అంతకుమించి ఏం మిగలేదండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకు అప్పగిస్తున్నప్పుడు, సిలువకు ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి మాత్రమే ఎక్కడికి వచ్చింది? సిలువ యొద్దకు వచ్చింది. ఏంటి, ధర్మశాస్త్రం ఉన్న రీతిగానే యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లిని ఎవరికి అప్పగించాడు? ఎవరికి అప్పగించాడు? తన శిష్యుడైనటువంటి యోహాను గారికి అప్పగించాడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, యేసును ధరించినందుకు, యేసును తన గర్భములో మోసినందుకు ఏమిటి మరియాకి ఏమొచ్చింది అని అంటే ఆమెకు కష్టాలు కన్నీళ్ళే చివరి వరకు మిగిలాయి. ఆమె జీవితంలో కష్టాలు కన్నీళ్ళే మిగిలాయి. ఆమె జీవితంలో ఇబ్బందులే. ఆమె జీవితంలో ఎప్పుడు కూడా సుఖం ఆమె అనుభవించలా. ఈరోజు యేసును ధరించుకున్న మనము ఏంటి, మన జీవితంలో ఏమి రావాలని చెప్పండి? ఏమి రావాలి చెప్పండి? సుఖమా, సంతోషమా, విందు వినోదాలా, ఏంటి ఇవా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు వారిని మోసినటువంటి కన్న తల్లి అయిన మరియాకే కష్టాలు తప్పలా, కన్నీళ్ళు తప్పలా, బాధలు తప్పలా. మీరు ఈరోజు అదే యేసును ధరించుకున్న నీకు ఏం వెతుక్కుంటున్నావు? సంతోషమా? సంతోషమని వెతుక్కోవాల్సిందే. యేసుని ధరించుకుంటూ ఉండేది ఏంటో తెలుసా? శ్రమ. యేసుని ధరించుకుంటే మనకు వచ్చేది ఏంటో తెలుసా? శ్రమ. అందుకే ఆ శ్రమ ఎలా వస్తుంది అంటే యేసు కూడా ఈ లోకానికి వచ్చి ఏం పడ్డాడో తెలుసా? శ్రమ పడ్డాడండి. అందుకే ఆయన ఎలాంటి శ్రమ పడ్డాడో ఒకసారి మనం చూడగలిగితే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు. ఈ మాటను చూసుకొని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆయన ఎలాంటి శ్రమ పడ్డాడని మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చూడండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. అంటే శరీరధారి అయి ఉన్న దినములలో ఆయన ఎలా బ్రతికాడంట? ఎలా బ్రతికాడు?
ఎలా బ్రతికాడు? రోదన, కన్నీళ్ళు, కష్టాలు. కన్నీళ్ళు అంటే ఏడ్చాడని తెలుసు యేసుక్రీస్తు. ఈరోజు మనం నవ్వుతున్నాం ఏమండి? యేసు పుట్టాడని డ్యాన్స్లు అంటే సంతోషమా? యేసు పుట్టాడని సంతోషం కాదురా నాన్న, పిచ్చి. యేసు పుట్టినప్పుడు సత్రంలో స్థలం లేనందున ఎక్కడ పరుండు పెట్టారు తెలుసా? పశువుల తొట్లో పరుండు పెట్టెను అని రాయబడింది. అంటే ఆయన పుట్టుక కూడా, ఆయన పుట్టినప్పుడు మనం ఏసీ రూములో పుడుతున్నారు ఈరోజు. పుట్టినప్పుడు చాలామంది, అవునా, మంచి మంచి, అవునా, ప్యాలెస్లో పుడుతున్నారు. కానీ యేసు పుట్టినప్పుడు స్థలమే లేదంట ఆయనకు. ఆయన పుట్టుక అంత కష్టం. ఆయన ధరించిన తల్లికి కూడా, ఆయన గర్భాన్ని మోసిన ఆ తల్లికి కూడా కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, దుఃఖం. యేసును చంపేస్తాడు అని తెలిసినప్పుడు, ఏ రోజు శాసనం జరిగించినప్పుడు ఆ యేసును కాపాడుకోవడానికి యేసు పడిన కష్టాలండి, బాధలు. తన భార్య అయినటువంటి మేరీని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎందుకు? ఏ రోజు చట్టానికి చిక్కకూడదు యేసు, చిక్కితే చంపేస్తాడు. అలాంటి కష్టాలు, అలాంటి ఇబ్బందులు, అలాంటి కన్నీళ్లు మోసినటువంటి ఆ కుటుంబం ఏమండి, ఈరోజు అదే యేసును ధరించుకున్న మనం ఏమైపోతున్నామండి? సంతోషాలా, డ్యాన్స్లా? ఏమండి, ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టారో ఒకవేళ నీకు తెలిస్తే ఈ విందు వినోదాలు, ఈ రంగులు వలయంలో మనం చిక్కుకోమండి. యేసు ఎందుకు పుట్టాడో తెలుసా? నిన్ను నన్ను పాపములో నుండి తీయడానికి పుట్టాడు. నువ్వు నేను నరకానికి వెళ్ళిపోకుండా, నరకంలో పడి అనంతకాలం కాలకుండా పరలోకంలో ఉండడం కోసం ఆయన లోకానికి వచ్చాడు. అందుకే ఆయన పుట్టి కూడా సత్రంలో స్థలం లేనందున పశువుల తొట్లు వెళ్ళి పరుండి పెట్టిన. పశువుల తొట్టు ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? పశువుల తొట్టు ఏసీలో ఉన్నట్టు సమ్మగా ఉంటుంది అంటున్నారా? పశువుల తొట్టు అని అంటే అర్థం పశువులు ఏమేస్తాయి అక్కడ? ఏమేస్తాయి? ఒంటేలు వేస్తాయి, అవునా? పశువులు ఏమేస్తాయి? ఎలా ఉంటుంది ఆ ప్రదేశం వల్ల? కొంపు కొంపుగా ఉంటుంది తెలుసా? ఆయన పుట్టిక కూడా చాలా కష్టమైనది. ఆయన తల్లి కూడా ఎన్నో కష్టాలు అనుభవించింది. ఆయన తండ్రి కూడా ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అనుభవించింది. ఇలాంటి కష్ట తీరములో నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సుఖం అనిపించాడా? సుఖం అనిపించాడా ఉందా బైబిల్లో? చూడండి, ఆయన ఏం అనుభవించాడంట? శరీరధారి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన ఈ లోకానికి వచ్చాడు, దేనికి వచ్చాడు తెలుసుకున్నాడు. ఆయన వచ్చిన పర్పస్ ఏంటో తెలుసుకున్నాడు. ఆ పర్పస్ నెరవేర్చడానికి ఆయన వచ్చినటువంటి ఆ విధానం ఏంటో తెలుసుకొని ఆ విధానంలో తన జీవితాన్ని పెట్టాడు. మరి ఈరోజు అదే క్రీస్తుని ధరించుకుని మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?
ఏంటి ఏం చేయాలండి? అదే క్రీస్తుని ధరించుకొని ఈ లోకంలో మనం ఎలా ఉండాలో తెలుసా? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా క్రీస్తు కొరకు ఎలాగా తెలుసా? అపోస్తులు నిలబడినట్టుగా నిలబడాలి. అపోస్తులు నిలబడ్డారు, క్రీస్తు కొరకు ప్రాణాలు ఇచ్చారండి. ఎందుకు తెలుసా? ఆ దైవత్వం వారికి అర్థమైంది. ఏంటి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినరోజు అపోస్తులు చేసుకోలేదు కదా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడని ఏంటి విందు వినోదాలు వారు చేసుకోలేదు కదా. మరి అపోస్తులు చేసుకున్నప్పుడు ఈరోజు విందు వినోదాలు చేసుకోవడానికి క్రైస్తవులు అందరూ దేన్ని బేసెస్ చేస్తున్నారండి? అలవాటు పడిపోయారండి. అర్థమవుతుందా? అలాంటి అలవాటులకు ఆచారాలకు మనం లోబడకూడదు. బైబిల్ ఏం చెప్తుందో అదే చేయాలి. అసలు క్రిస్మస్ అనే పదానికి అర్థం ఏంటి అంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును ఆరాధించాలి. క్రీస్తుని ఏ విధంగా ఆరాధించాలి? క్రీస్తుని ఏ విధంగా ఆరాధించాలి అంటే, ఇదిగో యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎలాగైతే ఇదిగో సర్వ మానవాళి పాప ప్రక్షాళన వరకు ఈ లోకానికి వచ్చి కలవర శిలువలో తన యొక్క రక్తాన్ని చిందించాడో మనము కూడా అదే చెప్పాడు. ఆరాధించడం అంటే నేను మీ కొరకు ప్రాణం పెట్టాను కనుక మీరు మీ సహోదరుల కొరకు ప్రాణం పట్టబద్దులై ఉన్నారు. ఆరాధన అంటే మనం ప్రాణం పెట్టే విధంగా క్రీస్తుని మనం ఏం చేయాలి? మహిమపరచాలి. మనం ప్రాణం పెట్టే విధంగా అనేక ఆత్మలు ఏం చేయాలి? క్రీస్తు దగ్గరికి నడిపించాలి. అదే ఆరాధన అండి. దేహంతో చేసే ఆరాధన. క్రీస్తుకు ఇంపైన ఆరాధన ఏంటి అని అంటే మనం ఆయన కొరకు తుది శ్వాస వరకు బ్రతకడమే ఆరాధన. అలాంటి ఆరాధన చేయాలి. క్రిస్మస్ అన్న దానికి అర్థం ఏంటో తెలుసా? క్రీస్తు కొరకు మనం బ్రతకడమే ఆరాధన. ఆయన పుట్టుక యొక్క పరమార్థం ఏంటి అని అంటే ఆయన లోకానికి సర్వ మానవాళి యొక్క పాప ప్రక్షాళన కొరకు వచ్చాడు. మనము కూడా ఎందుకు వచ్చామంటే, మనము కూడా ఎందుకు బాప్తీసం తీసుకున్నామంటే సర్వ మానవాళి పాప ప్రక్షాళన కోసం మనము కూడా బాప్తీసం తీసుకున్నాం. మనం క్రీస్తు కొరకు బ్రతకాలనే ఆలోచనలో మనం కూడా బాప్తీసం తీసుకున్నాం. అంతే తప్ప క్రిస్మస్ అంటే ఏదో పిండి వంటలు లేదంటే వేరే వేరే సెలబ్రేషన్ చేసుకునేది కాదు. కాబట్టి ఆలోచించండి, మనసుని పెట్టండి, దేవుని కొరకు బ్రతకండి. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క సమయాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధ.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.